హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గీతాని. ఈరోజైతే ఒక మంచి భార్యాభర్తల కథ. భర్త ఆఫీస్ నుంచి ఇంట్లో అడుగు పెట్టగానే ముఖంపై ఆ రోజు పని ఒత్తిడిలో అలసట స్పష్టంగా కనిపించింది ఆమెకు. ఏంటో మొహం మాడిపోయినట్లుగా ఉంది అనుకుంది. కానీ అడిగితే కోపంతో కరిచేస్తాడేమో అనిపించింది ఆమెకి. కొంతసేపటికి డైనింగ్ టేబుల్ దగ్గర ఏదో పని చూసుకుంటూ ఉన్న భార్య తన మనసులో ఉన్నది దాచుకోలేక, ఈరోజు కూడా బాగా టెన్షన్ పడిపోయావనుకుంటా ఆఫీస్లో అని మృదువుగా అడిగింది. అతను ఏం మాట్లాడలేదు సరికదా, తనకేం పట్టనట్టు బూట్లు తీసి బ్యాగ్ను సోఫాలో పెట్టి అక్కడ కూర్చుని మొబైల్ చూస్తున్నాడు. రోజంతా భర్త కోసం ఎదురు చూసే భార్య మనసుకు అలాంటి సైలెన్స్ పెద్ద బాధే. కోపం వచ్చినా సహనంగా ఉంది. అతనిని ఏమీ అనకుండా కిచెన్లోకి వెళ్ళి అతనికి ఇష్టమైన ఛాయ్ చేసి పెట్టింది ఆమె. ఛాయ్ తీసుకువచ్చి అతని ముందు పెట్టి, ముందు ఛాయ్ తాగు, అంతా సెట్ అవుతుందిలే అనేసరికి అతను అనవసరంగా కొంచెం ఎగిరెగిరి పడ్డాడు. ఒక్కసారిగా ఇదంతా ఎందుకు, నేనేమైనా చేయమన్నానా, నన్ను కాస్త సైలెంట్గా ఉండనివ్వచ్చు కదా అని కోపంగా అరిచేశాడు. ఆ మాట వినగానే ఆ భార్య కళ్ళల్లో నీళ్లు గిర్రని తిరిగాయి చూడు. చూపించిన ప్రేమ కూడా ఒక్కొక్కసారి గాయపడుతుంది. చిచ్చి అనుకుంటూ కళ్ళను తుడుచుకుని తన పని తాను చేసుకుంది. ఆ రాత్రి ఇల్లంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఇంట్లో ఆడవాళ్ళు మాట్లాడకపోతే ఆ ఇల్లు ఎంత సైలెంట్గా ఉంటుందో. ఆ రోజు అతనికి నిద్ర పట్టడం లేదు. పని టెన్షన్ పక్కన పెడితే ఆ టెన్షన్తో తాను కోపంగా మాట్లాడిన ప్రతిపదం అతని చెవులో మోగుతూ ఉంది. ఆమెకేమో తను ప్రేమించే మనిషే తన తప్పు లేకపోయినా తన మీద నొచ్చుకున్నాడని తెలిసి హృదయం బరువెక్కిపోయింది. కొంతసేపటికి భర్త నిద్రలో ఉన్న ఆమె చేతిని నెమ్మదిగా పట్టుకున్నాడు. ఆమె కళ్ళు కొంచెం తెరుచుకున్నాయి. మన్నించు, నాపై నీ ప్రేమను కోపంతో మసకబార్చేశాను అన్నాడు. ఆమె మాట్లాడలేదు. నువ్వేమీ చెప్పకపోయినా తప్పంతా నాది, నేనే తప్పు చేశాను, నేనే తప్పు చేశానని నాకు తెలుసు, ఏదో పని టెన్షన్ అనేసరికి ఆమె మెల్లగా ఆమె చేతితో అతనిని మాట్లాడనివ్వకుండా ఆపి ఒక చిరునవ్వు నవ్వింది. భర్త కోపం అంటే భార్యకు శత్రువు కాదు, అది అతను అలసిపోయాడని సంకేతం. అలసిన మనసుకు భార్య ఓదార్పు కావాలి గాని తలబరువు కాకూడదు. జీవితంలో గొడవలు చిన్నవైనా పెద్దవైనా చూపించేది ఒక్కటే, ఇద్దరికి ఒకరంటే ఒకరు ఎంతో ముఖ్యమని. అవునంటారా కాదంటారా? మీ నిర్ణయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఫ్రెండ్స్, మన కథలు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కథను చివరి వరకు చూసినందుకు చాలా thanks friends.